Sir, ఏంటి జనసేనానికి టఫ్ చెక్? ఎమ్మెల్యేలు ఎంపీల పనితీరుపై పవన్ గుర్రుగా ఉన్నారా? సర్వే రిపోర్ట్లు తెప్పించుకుంటున్నారు. మొన్న ఏదో సర్వే వచ్చింది కాబట్టి అసలు ఇందులో వాస్తవం ఎంత ఉన్నది ఏంటి అన్నది చెప్పి ఆయన పూర్తిగా ఫోకస్ పెట్టారు.
అంటే నిజమేనండి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏంటంటే ఏదో అధికారంలోకి వచ్చేసామని కాదు, మనము అవేమో ఎస్టాబ్లిష్డ్ పార్టీలు, చాలా వనరులు ఇవన్నీ ఉన్నాయి, మనం ఇప్పుడిప్పుడే వస్తున్నాము. అయినా అభ్యర్థులు ఎంపిక చేసినప్పుడే కేవలం సెంటిమెంట్లు, కేవలం సామాజిక నేపథ్యాలే కాకుండా కొంచెం వనరులు ఉన్నవాళ్ళు, నిలబడగలిగిన వాళ్ళు, ఉపయోగపడే వాళ్ళని తీసుకున్నారు. అలాగే కూటమిలో పార్టీలు వేరే వాళ్ళని తీసుకుంటే పూర్తి ఏకీభావం ఉండాలని చంద్రబాబు షరతు పెట్టినప్పటికీ కూడా సాహసించి బాలినేని శ్రీనివాసరెడ్డి లాంటి వాళ్ళను లేకపోతే ఇంకా కొంతమందిని కూడా తీసుకున్నారు. ఇంకా కొంతమంది క్యూలో ఉన్నారని చెప్తున్నారు. టీడీపీలోకి వెళ్తేనేమో ఇప్పటికే నిన్న మనం మాట్లాడాం కదా, అక్కడ ఇప్పటికే మేమే మా సంగతి ఏంటి మా సంగతి ఏంటి అని కార్యకర్తలు ప్రశ్నిస్తుంటే కొత్తగా తీసుకుంటే మరిన్ని దుమారాలు. వీళ్లకు వే అవుట్ లాగా janasena కనిపిస్తుంది. కానీ ఇవన్నీ చేసినా కానీ ఇప్పుడు పార్టీ తరఫున హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు, ఆ ఇద్దరు ఎంపీలు, ఇంకా మనం నియమించిన నామినేటెడ్ పదవుల్లో ఉన్నవాళ్ళు, వీళ్ళంతా సమర్థంగా పనిచేసి పార్టీ పెరుగుదలకు ఉపయోగపడితేనే మనము ఉపయోగం తప్ప, లేకపోతే మనకు టఫ్గా కఠినంగా ఉండాల్సిందే. వాళ్ళని గురించి మనం ఏమనుకుంటున్నామని కాదు, ప్రజలు ఏమనుకుంటున్నారో కూడా తెలుసుకోవాలి. దాని మీద తప్పకుండా ఎప్పటికప్పుడు అభిప్రాయ సేకరణ చేయటము. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే పవన్కు సన్నిహితంగా ఉండేవాళ్ళు కూడా ఖచ్చితంగా ఇలాంటి విషయాల్లో ఉండండి. మీరు గమనిస్తే ఇప్పుడు మనం ఇందా చర్చించిన తిరుపతి ఆయనతో సహా ఎవరి మీద ఎలాంటి ఆరోపణ వచ్చినా కానీ పవన్ కళ్యాణ్ కనీసం ముగ్గురు నలుగురి మీద ఇప్పటికి తీవ్రమైన బహిరంగంగానే కఠిన చర్యలు తీసుకోవడము, పక్కన పెట్టడము, లేకపోతే మందలించడము, ఇట్లాంటివన్నీ మనం చూస్తున్నాం. సో ఇవన్నీ ఒకవైపున అభిప్రాయ సేకరణ, రెండవది ఏదైనా తప్పులు జరిగాయంటే చర్యలు తీసుకోవడం, మూడవది తన వల్ల ఏదన్నా కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చిందంటే కూడా వెంటనే రంగంలోకి దాన్ని దిద్దుకోవడము దిగి, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాము. ఆ విధంగా ఈ టఫ్ ఏదో అయిపోయింది గెలిచేసాము ఎందుకు చెప్తున్నానంటే ప్రజారాజ్యం టైంలో ఇలాంటి కొన్ని ఫిర్యాదులు ఉన్నాయి. ఇంకా ఇతర పార్టీల్లో కూడా గెలిచిన తర్వాత అయిపోయిందని అది కుదరదు, you will be under scanner అనే ఒక మెసేజ్ ఆయన ఇవ్వదలుచుకున్నారు. రిపోర్టులు కూడా తెప్పించుకోవటం, వాటిని ఎప్పటికప్పుడు స్కాన్ చేయటం, దీనికోసం ఒక టీం, ఇది కూడా చాలా స్పష్టంగా జరుగుతుంది.
సరే,
అది మంచిదే, ఎందుకంటే అకౌంటబిలిటీ చాలా ముఖ్యం కాబట్టి. అలాగే ఆఫీసర్లుగా కూడా బాగా విశ్వాసపాత్రులుగా ఉండి కొంచెం గట్టిగా పనిచేస్తారు అనే వాళ్ళని కూడా తీసుకుంటున్నాడు. ఇంకో సమస్య కూడా ఉంది కదా తనకు, కొద్ది గొప్ప ఇంకా మిగిలిపోయిన సినిమాలు పూర్తి చేయాలి.
అవును,
రెండవది సౌత్ ఇండియాలో బీజేపీకి లేదా ఎన్డీఏకు ఒక స్నేహితుడిగా అంబ రాయబారిగా ఉన్నాడు కాబట్టి రేపు తమిళనాడు ఎన్నికలు వస్తాయి. ఉదాహరణకు తమిళనాడు ఎన్నికలు వస్తే తమిళనాడులో అన్నా డిఎంకేతో బీజేపీ పొత్తు పెట్టుకుంది. రెండో వైపున విజయ్ ఉన్నాడు కదా, ఆ విజయ్ పి అది దాని పేరేంటి, తమిళ్ వెట్రి కజగం. ఆ విజయ్ ఒక వక్ఫ్ మీద కూడా ఆయన కేసు వేశాడు. అంటే గట్టిగా ఆయన వేరే ప్లాట్ఫామ్ మీద రాబోతున్నాడు. ఆయనకు ఒక సినిమా గ్లామర్ కూడా ఉంది.
సార్.
కమల్ హాసన్ ఏమో డిఎంకేతో ఉన్నాడు. కాబట్టి ఈ సమయంలో ఇతర రాష్ట్రాల్లో కూడా తనకు పని ఉంటుందని ఆయన భావిస్తున్నాడు.
సార్.
అటువంటప్పుడు ఇక్కడ ప్రతినిధులుగా ఉన్నవాళ్ళు, నాయకులుగా ఉన్నవాళ్ళు చక్కగా ఉంటే తప్ప, గట్టిగా ఉంటే తప్ప పార్టీని, ప్రభుత్వంలో భాగస్వామ్యాన్ని కాపాడుకోలేము అనే ఒక స్పష్టతతో ఉన్నట్టుగా ఉంది. మరి ఆ మంత్రివర్గం ఈరోజు మంత్రివర్గం జరుగుతుంది నిజానికి.
అవును
ఆ విస్తరణ ఏమవుతుంది, నాగబాబు మంత్రి అయితే బహుశా కొంచెం ఆయనకి ఇస్తాడేమో, చూడాలి అది.
అవును
ఇంకా
నాగబాబు గారికి ఈరోజు వచ్చే ఛాన్స్ ఉన్నదండి.
అది ఈరోజు మంత్రివర్గ సమావేశం కదా, నిర్ణయాలు తీసుకుంటారు అంతే.
Sir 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 short break తీసుకుందాం.